ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీకృష్ణ ప్రసన్న. శ్రీ ఏకనాథ భాగవతం 13వ రోజు పారాయణం 101వ వచనం నుంచి 150వ వచనం వరకు. ఓం తత్సత్. శ్రీకృష్ణ ప్రసన్న. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ ఏకనాథ భాగవతం 2వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ రుక్మిణీ పాండురంగాభ్యా నమః. శ్రీ జనార్దనాయ నమః. ఈ అలల భయం సర్వ బ్రహ్మాండానికి ఉంది, కానీ మీ కృపతో అది మమ్మల్ని మాత్రం బాధించటం లేదు. అయితే ఓ నారదదేవా, ఓ దయానిధి, మీరే ఈ జనన మరణ రూప సంసార సాగరం నుంచి అనాయాసంగా నన్ను ఉద్ధరించాలి. ఈ సంసార సముద్రాన్ని కేవలం పాదాలతోనే నడుస్తూ ఆవలి తీరాన్ని చేరుకొని తరించగల భాగవత ధర్మం యొక్క విచారం నాకు చెప్పాలి. ఈ వసుదేవుని మాటలు విని నారదముని మనసుకి పరమ సంతోషం కలిగింది. అటువంటి ఆయన ఆనందమయ స్థితినే శుకాచార్యుడు తన నోటితో పరీక్షిత్తుకి చెప్తున్నాడు. ఆ వసుదేవుని ప్రశ్నను చెప్తున్నప్పుడు శుకాచార్యుడు స్వానందంతో నిండిపోయాడు. చైతన్య రూపం మేఘమైన నారదుడు ముముక్షు లోకంపై చిత్స్వరూప జీవనాన్ని అంటే జలం వర్షించసాగాడు. శ్రీ శుకాచార్యుడు ఇలా అన్నాడు, ఓ రాజా, ప్రీతిపాత్రమైన ప్రశ్నను విని మనసుతో మనసు కలవటం వల్ల నారదుడు ఇలా అన్నాడు, ఓ వసుదేవా, నీ వాణి ధన్యమైనది. ఆ నీ ప్రశ్నను విని చిదానంద స్వరూపంతో నారాయణుడే ప్రకటమైనారని చెబుతూ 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 నారదుడు ఆత్మానందంతో పూర్తిగా నిండిపోయాడు. అతని దేహం రోమాంచమయ్యింది. దేహమంతా స్వేదం వచ్చింది. కళ్ళ నుంచి ఆనందాశ్రువులు కారసాగాయి. స్వానందంతో లీనమయ్యి అతను ఊగసాగాడు. ప్రేమాలు శ్రోతలు లభించినప్పుడు ఏ వక్తకి పూర్ణ ఆనందం కలుగుతుందో అతనికి కథాసారామృతపు రుచే తెలియదని అతను బాగా అజ్ఞాని అయి ఉన్నాడని తెలుసుకోవాలి. వసుదేవుడి ప్రశ్న వినటంతోనే నారదునికి అత్యంత ఆనందం కలిగి ఆ ఆనందయుక్తవాణితో గర్జన చేసి వసుదేవుడికి ఏం చెప్పాడో అది విను. నారదుడు ఇలా అన్నాడు, ఓ యాదవ శ్రేష్ఠ, ఓ పరమార్థనిష్ట వాసుదేవ, నీ ఉత్కంఠ నిజం ధన్యమయ్యింది. భాగవత ధర్మంపై నీకు గొప్ప భక్తి ఉంది, అందులో సందేహం లేదు. ఓ శ్రీకృష్ణ జనక, ఏ ధర్మం గురించిన ప్రశ్నోత్తరంతో ఈ విశ్వమంతా ఉద్ధరించబడుతుందో ఆ ధర్మాన్ని గురించే నీవు ప్రశ్నించడం అనేది చాలా ఉత్తమంగా ఉంది. నీ ప్రశ్నోత్తరాల యోగంతో సాధకుడు ఉద్ధరించిపోతాడంటే అందులో ఆశ్చర్యం ఏముంది? ఆ యోగంతో మహాపాపి కూడా పావనుడయ్యాడు. అసలు భాగవత ధర్మమే అలా ఉంది. దాని శ్రవణంతో ఎంతోమంది ఉద్ధరించబడ్డాడు. కొందరు దానిని పఠనంతో తరిస్తారు, కొందరు దానిని చింతన చేసి సంసార పాసాల నుంచి విముక్తులవుతారు, కొందరు శ్రోతలను వ్యక్తులను చూచి తమ తమ మనసులో ఆనందభరితులవుతారు. సద్భావంతో ఎవరు దానిని భలే భలే అంటారో వారు కూడా అక్కడ భాగవత ధర్మంతో తరించిపోయారు. అందులో కూడా గొప్ప విశేషమే లేదు. కానీ దేవద్రోహం చేసే ఏ దుర్మాత్ములున్నారో లేక విశ్వమంతటికీ ద్రోహం చేసే దుష్ట చండాలున్నారో వారు కూడా ఆ భాగవత ధర్మంతో తరించిపోతారు. దాని మహిమ అలా ఉంది. భాగవత ధర్మాన్ని హృదయంలో పెట్టుకుంటే అప్పుడు అది అకర్మ కర్మలను నాశనం చేసి ఆ ధర్మం యొక్క అధరాన్ని రసాతలానికి నెట్టేసి వారికి ఉత్తమోత్తమ పదానికి పంపిస్తుంది. అక్కడ భాగవత ధర్మం ఎక్కడ భాగవత ధర్మం ప్రశ్నిస్తుందో అక్కడ వారి కర్మాకర్మలన్నీ లయించిపోయి నింద, ద్వేషము, క్రోధము, అవిద్య వీటి పేరు కూడా మిగిలి ఉండదు. ఆ భాగవత ధర్మాన్ని గురించి అత్యాదరంతో భక్తితో గూఢ ప్రశ్నను అడిగిన ఓ వాసుదేవా, ఓ వసుదేవా, నీవు గొప్ప పవిత్రుడివి, అత్యంత ఉదార భాగ్యుడివి అయి ఉన్నావు. నీ పవిత్రతని ఎంతని వర్ణన చెయ్యాలి? ఎవరి పేరుతో మేము పావనులము జగద్వంద్యులము అయ్యామో ఆ శ్రీకృష్ణుడు ప్రత్యక్షంగా నీ కడుపును పుట్టారు. ఆ శ్రీకృష్ణుడు నీ ఇంట్లో నిత్యము వసిస్తారు. నీ అంతటి భాగ్యవంతుడు నాకైతే ఎవ్వరూ కనిపించటం లేదు. ఓ వసుదేవా, నీ పేరు మీదనే ఆ అనంతుడికి వాసుదేవుడు అని అంటారు. ఆ వాసుదేవుణ్ణి పేరుని స్మరిస్తూ ఉంటే ప్రాణులు అత్యంత పావనులవుతారు. ఎవరి గుణానువాదంతో పుణ్యం పెరుగుతుందో, ఎవరి పేరుతో సంసార బంధనం తెగిపోతుందో ఆ నారాయణ్ణి నీవు రోజూ స్మరణం చెయ్యటం వల్ల నీ వాణికి శుభం కలిగింది. ఈరోజు నీ ఈ ప్రశ్నతో హృదయంలో నారాయణుడే సంపూర్ణంగా ప్రకటమయ్యాడు. అలా అది నాకు గొప్ప ఉపకారమయ్యింది. అందువల్ల ఓ వాసుదేవ, నీకు కోటి శుభాలు కలుగుగాక. నారదుని ఈ మాటలు విని నారదునికి ఇదివరకు నారాయణ్ణి విస్మరణ అయిపోయి అది వసుదేవునికి ప్రశ్న వల్ల ఆయనకు స్మరణ కలిగిందేమోనని ఒకవేళ ఎవరి మనసులోనైనా వికల్పాలు కలిగితే అలా వికల్పాల తర్కం చేసేవారిని ఆత్మఘాతకులు అనుకోవాలి. ఆ విషయాన్ని విప్పి వివరంగా శుకుడు చెప్పే దానిని వినండి. అగ్నికుండంలో అగ్ని స్వయంభవై ఉంటుంది. దానిలో నెయ్యి పోస్తే అది మాత్రం పెరుగుతుంది. అలాగే ప్రేమాలు ప్రశ్నల యోగంతో ముక్తులకి సుఖం అధికంగా వికసిస్తుంది. శ్రోతలు భక్తిభావంతో తల్లీనులయ్యారంటే ముక్తి కూడా అధిక ఉల్లాసంతో కథను చెబుతుంది. ఆ సుఖం యొక్క మధురిమను తెలుసుకోవాలంటే అదే యథార్థ రీతిలో తెలియబడుతుంది. అందువల్ల ముక్తులు, ముముక్షవులు, విషయలోలురు కూడా భాగవత ధర్మంలో పూర్ణశాంతిని పొందుతారు. ఆ ప్రశ్ననే వసుదేవుడు అడిగినందువల్ల నారదుడు పరమానందం పొందాడు. పూర్వ పరంపరాగతము ప్రాచీనము అయి భాగవత ధర్మాన్ని సప్రమాణంగా చెప్పడం కోసం ఆ నారదముని వెనకటి ఇతిహాసం చెప్పడం ప్రారంభించాడు. జనకరాజు ప్రశ్న కూడా ఆ అర్థంతోనే ఉంది. దానికి సమాధానం 9 మంది అర్షభులు ఇచ్చారు. నారదుడు ఇలా అన్నాడు: ఆ భాగవత ధర్మం యొక్క సంపూర్ణ ప్రాచీన ఇతిహాసాన్ని నేను మీకు చెప్తాను, విను. అయితే మొదట అర్షభులు ఎవరిని అడిగితే వారి వంశావళి కూడా చెబుతాను. వారు ఉత్తమ కులంలో జన్మించారు. ఆ 9 మంది ఆసాములలో కూడా ఉత్తమ బ్రహ్మనిష్ట ఉత్పన్నమై ఉంది. స్వయంభూ మనువుకి ఒక పుత్రుడున్నాడు. ఆయన పేరు ప్రియవ్రతుడు. ఆయన పుత్రుడు అగ్నిధ్రుడు. ఆయన పేరుతో ప్రఖ్యాతి అగ్నిధ్రుడు అనే పేరుతో ప్రఖ్యాతి చెందాడు. ఆ సూర్యవంశంలోనే నాభి అనేవాడు ఉండేవాడు. ఆ నాభి నుంచే జ్ఞానాన్ని వికసింపజేసే ఋషభుడు జన్మించాడు. వాసుదేవుడి వంశావతారమైన ఆయన మోక్షధర్మాన్ని ప్రపంచంలో సర్వత్రా ప్రకాశింపచేశాడు. ఋషభుడు ఈ వాసుదేవుడి అంశం. భూలోకంలో మానవులలో మోక్షధర్మంపై శ్రద్ధ పెంచాలనే ఇతడు భగవంతుని అంశతో అవతరించాడు. పంచమ స్కందంలో ఈ చరిత్ర సవిస్తరంగా వివరింపబడి ఉంది. ఆయనకు వేదశాస్త్రం సంపన్నులైన 100 మంది పుత్రులు జన్మించారు. అందరిలోకి పెద్ద పుత్రుడు గొప్ప పతివ్రతుడు, గొప్ప పవిత్రుడు. లోక విలక్షణమైన ఆయన చరిత్ర చెప్తాను, విను. ఈ పెద్ద పుత్రుడు పేరు భరతుడు. ఆయన నారాయణుడికి పరమభక్తుడు. ఈ రోజుకు కూడా భరతవర్షమని ఏ భరతఖండాన్ని అంటారో అది ఇతని పేరు వల్లనే ప్రసిద్ధిగా చెందింది.
ఎవరు కాయా వాచ మనస నారాయణ్ణి అఖండంగా భజింపచేసేవాడో, ఎవరు రాజ్య కార్యభారాలతో మునిగి ఉన్నా కూడా ఆత్మచిహ్నాన్ని మర్చిపోకుండా ఉండేవాడో, వీధిలో నడుస్తున్నప్పుడు అడుగులు తడబడి దెబ్బ తగిలినా భూమియే అతనిని ఎలా ఆశ్రయించి ఉందో, అలా భరతుడు రాజ్యభారాలు చూస్తూ యథోచిత కర్మలను ఆచరిస్తున్నప్పటికీ కూడా ఆత్మనిష్ట నుంచి చలించలేదు. ఈ స్థితినే అఖండ స్థితి అని అంటారు. ఇది కాలాంతంలో కూడా మారదు. ఏ స్థితిలో ఉండేటప్పుడు మానవుడు అత్యంత సుఖంగా ఉంటాడో ఆ స్థితిలో అతనికి పునర్జన్మ అవసరమే ఉండదు. ఈ విధంగా ఆ భరతుడు సదాచరణ చేస్తూ నారాయణ పరాయణుడై ఉండేవాడు. ఈ కథను నేను విశదంగా చెప్తాను, విను. నరుల గొప్ప సముదాయాన్ని నారా అంటారు. ఈ నారాజీవం సముదాయం యొక్క ఆత్మకి ఆయన అంటే స్థానం లేక అధిష్టానం అయి ఉన్నందువల్ల ఆయనను నారాయణుడు అంటారు. ఆయనకు భరతుడు పరాయణుడయ్యాడు. అంటే అనన్య శరణ్యుడయ్యి తన అహాన్ని కూడా నశింపజేసి తద్రూపమై ఉన్నాడు. ఇలా ఋషభుడి పుత్రుడైన భరతుడు కీర్తి ప్రపంచమంతా దుందుభిలా మ్రోగింది. ఆ భరతుడు ఈ భూమిపై ఉండి వెళ్ళాడు కనుక ఈ దేశాన్ని భరతవర్షము అంటారు. సర్వ వైదిక కార్యాలను ఆరంభించి సంకల్పించే సమయంలో ఈయన పేరు ఉచ్చరించవలసిన అవసరం వస్తుంది. కానీ అలా బాగా ఆత్మారామ స్వరూపుడై ఉన్నప్పటికీ ఆయనకు కూడా విషయ సంగం యోగ్యం కాదు. విషయ సంగం యోగ్యం కాదు. ఇలా తెలుసుకోవాలనే ఆయన చరిత్రను అందరికీ చెబుతాను అని అది వినాలి. పేరుతోనే ఆయన చాలా ప్రసిద్ధి చెందాడు కనుకనే దీనిని భరతఖండము అంటారు. కానీ దీనికన్నా కూడా ఆయన ప్రతాపం ప్రచండం అంటే లోక విలక్షణమైనది. అది చెబుతాను విను. ఆయన దీన్ని అన్ని దిశలకు తన పాదాక్రాంతం చేసుకొని సముద్ర వలయాంకిత పృథ్వీని ఏలాడు. గొప్ప గొప్ప దేవతలు కూడా ఏ విలాసాలను అనుభవించలేరో అలాంటి నానా రకాల భోగభాగ్యాలను ఈయన అనుభవించాడు. ఆయనకు భార్యాపుత్రుల అనుకూలంతో పాటు పవిత్ర మంత్రులైన అనుకూలం కూడా ఉండేది. అలాగే సర్వరాష్ట్రం అనుకూలంగా ఉన్నప్పటికీ ఆయన అన్ని రకాల దివ్యభోగాలను త్యాగించాడు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.